Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణంలో ప్రముఖ జమైతుల్ ఉలేమా వికారాబాద్ ఆధ్వర్యంలో పట్టణంలోని ప్రధాన కూడళ్లలో చలివేంద్రాలను ప్రముఖుల చేత ప్రారంభించారు. ఇందిరా చౌక్ పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని తాండూరు శాసనసభ్యులు బుయ్యని మనోహర్ రెడ్డి ప్రారంభించగా, రైల్వే స్టేషన్ డీఎస్పీ కార్యాలయం ముందు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని బాలకృష్ణారెడ్డి ప్రారంభించారు. అదేవిధంగా పాత కూరగాయ మార్కెట్లో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని జమైతుల్ ఉలేమా జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్దుల్ రహమాన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, వేసవి కాలంలో తాండూరు ప్రజల దాహార్తిని తీర్చేందుకు మట్టి కుండలలో స్వచ్ఛమైన ఫిల్టర్ నీళ్లను అందిస్తున్న జమాతుల్ ఉలేమా సంస్థ ప్రతినిధులను అభినందిస్తూ వారు నిర్వహిస్తున్న ఎన్నో సేవా కార్యక్రమాలను కొనియాడారు.
ఏదైతే ఇంటి ఇంటికైనా కానీ పిల్లల్ని
అదేవిధంగా డీఎస్పీ కార్యాలయం ముందు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ప్రతి ఏటా ప్రయాణికుల దాహార్తిని తీరుస్తున్న జమాతుల్ ఉలేమా సంస్థను అభినందిస్తూ మున్ముందు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని డీఎస్పీ కోరారు. అదేవిధంగా మార్కెట్ కోసం వివిధ మండలాల నుంచి వచ్చే ప్రజల కోసం పాత కూరగాయ మార్కెట్లో కూడా చలివేంద్రాన్ని ఆ సంస్థ ప్రధాన కార్యదర్శి అబ్దుల్ రహమాన్ ముస్లిం మత పెద్దలతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జమైతుల్ ఉలేమా నాయకులు అబ్దుల్ రహమాన్, సంస్థ ప్రతినిధులు, ముస్లిం మత పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు స్థానికులు పాల్గొన్నారు.
अस्सलाम वालेकुम, गुड आफ्टरनून टू ऑल। ये हमारे जमीयत उलमा का सिक्स्थ ईयर है, जिसमें हम लोग तांडूर के तीन से चार जगह पर पानी का इंतज़ाम करते हैं। समर में इतना ज़बरदस्त समर है कि फरवरी में स्टार्ट हो गया। हम लोग की स्पेशलिटी ये है कि फ़िल्टर वाटर, कूल वाटर जो ट्वेंटी फोर आवर्स सर्विस देते और पूरी क्लीनिंग का ख्याल करते हुए, और ऐसे पॉइंट्स है कि तरकारी बाज़ार और चौरस्ता पुलिस स्टेशन हमारा, और इसी तरीके से डीएसपी ऑफिस जो रेलवे स्टेशन से लोग अक्सर ट्रेन से आते हैं उनके लिए, और बस स्टैंड भी हमारा एक पॉइंट है पहले का। तो ये हमारी तरफ से जमीयत उलमा की तरफ से ये सेवा का काम, समाज सेवा एक सेंटर है हमारा ऑलरेडी, जिसमें हम लोग तीस हज़ार से ज़्यादा फैमिलीज़ के लिए मेडिकल सर्विसेज तांडूर के पूरे डॉक्टर्स में, डॉक्टर्स के पास हमारे पास ओपी फ्री की स्लिप दी जाती है। ऐसे कई काम हमारे समाजी खिदमत के हैं। हमारे एमएलए साहब आज हमारे पहले सेंटर की ओपनिंग किए हैं। हम पूरे कांग्रेस पार्टी के तमाम कार्यकर्ता और पार्टी लीडर्स को भी हम मुबारकबादी देते हैं, शुक्रिया अदा करते हैं। बल्कि हमारी जमीयत उलमा की तरफ से एक अलग से शुक्रिया अदा करते हैं एमएलए साहब का कि तांडूर रोड जो वखराबाद तक कई साल से पेंडिंग थी, आज एमएलए साहब वो ओपनिंग करके आ रहे हैं। हमारी खुशी है कि साहब रहते तक नहीं, एक साल में हम वो रोड पे रन करना साहब के साथ हमारी खुशी है।
हाँ, चार महीने में कहते बोल रहे हैं, हम तो एक साल का दे रहे साहब को टाइम, लेकिन और एक रिक्वेस्ट भी कर रहे हैं साहब को, साहब कारों के हिसाब से रोड मत बनाइए, हेवी गाड़ियां जाती, ऐसा होना है कि साहब की उम्र रह तक तो रोड अच्छी रहना इंशाल्लाह। ये हमारी दुआ है साहब के साथ, बहुत बड़ी उम्र दे साहब को, अल्लाह ताला बड़ी उम्र ले जाए, मिनिस्टर लेवल लेके जाए, हमारा सपोर्ट है साहब को। तमाम लोगों को हमारी जमीयत उलमा की तरफ से मुबारकबादी है। Thank you very much, God bless you.
అందరికీ నమస్కారం. ఈరోజు జమత్ ఉల్ Jamaat Ulama వారి సహకారంతో ఈరోజు డ్రింకింగ్ వాటర్ తాండూరు నియోజకవర్గంలో ఎక్కడ అవసరం ఉన్నా కానీ ఒక డ్రింకింగ్ వాటరే కాకుండా ఇప్పుడే అజర్ భాయ్ చెప్పినట్లు మెడికల్ ప్రాబ్లం ఉన్నా కానివ్వండి, తాండూరు ప్రజలు ఏ ఇబ్బంది ఉన్నా మెడికల్ ఒకటే కాకుండా ఎడ్యుకేషన్ పర్పస్లో కూడా అన్ని సోషల్ యాక్టివిటీస్లలో జమత్ ఉల్మా వాళ్ళు ముందుండి వాళ్ళు సహాయ సహకారాలు చేసినందుకు ప్రత్యేకంగా వారిని అభినందించుకుంటూ, దాదాపు ఒక ఆరు సంవత్సరాల నుంచి కూడా తాండూరు ప్రజల దారిని తీర్చుకుంటూ, ఎందుకంటే మనిషికి ముఖ్యము ఆకలైనప్పుడు అన్నం పెట్టాలి, దూపైనప్పుడు నీళ్ళు దాపాలనే ఒక మంచి ఉద్దేశంతో మంచి కాన్సెప్ట్తో ఆ వాటర్ నీళ్లు కూడా స్వచ్ఛమైనటువంటి కుండలో మనం వెనకటికి మన పూర్వ పూర్వీకులను చూస్తూ ఉంటుంటిమి.
Ulama.
ఎండాకాలం వస్తుందంటేనే కొత్త కుండలు తీసుకొచ్చి ఇట్లా పెట్టుకుంటుంటిమి. ఈ ఫ్రిడ్జ్ ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ ఎక్కడ పోయినా కానీ ఫ్రిడ్జ్లలో తీసుకుని ఫ్రిడ్జ్ వాటర్ తాగడం, దాని నుంచి త్రోట్ ఇన్ఫెక్షన్ కానీ గొంతు ఇన్ఫెక్షన్ కూడా రావడం, దాంట్లో అలాంటికి ఒక డాక్టర్గా వాళ్ళు ఎందుకంటే ఒక వైద్యం చేసే విధంగా కూడా ఎవరికి ఇబ్బంది రావద్దని చెప్పి కొత్త కుండలను కొనుక్కొచ్చి ఆ కుండలలో చల్లటి నీళ్ళని రాపించి సామాన్య మానవునికి ఇబ్బంది లేకుండా వాళ్ళ దారిని తీసినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ఒక ఎమ్మెల్యేగా వారికి తాండూరు ప్రజల తరపున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటివి ఈ విధంగా ఇంకా కూడా మున్ముందు సేవా కార్యక్రమాలు చేయాలా. భగవంతుడు వాళ్ళకి అల్లా కూడా ఇంకా సంపూర్ణ ఆయు ఆరోగ్యాలు ఇచ్చి మంచి అష్ట ఐశ్వర్యాలు కూడా ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే సేవా కార్యక్రమంలో నేను ఈ సంవత్సరం నుంచి చూస్తున్న ఏదో ఒకటి హెల్త్ క్యాంప్లో కానివ్వండి, ఎడ్యుకేషన్ పర్పసే కానివ్వండి, ప్రతిరోజు అనినిత్యము బీద బడుగు బలహీన వర్గాలకు ఒక మంచి పని చేయాలనే కాన్సెప్ట్తో ముందుకు వెళ్తూ ఉన్నారు కనుక వారికి నా సంపూర్ణ సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలా, ఒక ఎమ్మెల్యేగా నేను మీకు ఎలాంటి సహకారం చేయాలన్నా కానీ మీకు ఎప్పుడు కూడా అండదండలుగా ఉండి మీకు ఏ కార్యక్రమంని మీకు ఏ కార్యక్రమం చేయడానికి ముందుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మా తాండూరు ప్రజల తరఫున మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. గెలిచినప్పటి నుంచి కూడా ప్రజలు ఎప్పుడూ ఏది అడగలే నన్ను. ఎలక్షన్స్గా పోయినప్పుడు కూడా ప్రతి ఇంటికి ఏదో ఇంటి ఇంటికి పోయినా కానీ ఫస్ట్ హైదరాబాద్ రోడ్డు చేయాలా, మాకు పిల్లల్ని ఇవ్వాలంటే కూడా ఇబ్బందికరంగా ఉంది, ఇవ్వలేకపోతా ఉన్నారు. మేము షిఫ్ట్ అయ్యి ఇక్కడ నుంచి షిఫ్ట్ అయ్యి హైదరాబాద్ పోవాల్సి వస్తూ ఉన్నది, మాకు కొడుకులకు బిడ్డలకు పెళ్ళిళ్ళు చేయాలంటే ఆ విధంగా ఇబ్బందికరంగా ఉంది, రోడ్డు కంప్లీట్ చేయాలని చెప్పి ఎవరి దగ్గరకు పోయినా నాకు అదే ఫస్ట్ చేసిండ్రు. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈరోజు వికారాబాద్ రోడ్డు అతి త్వరలోనే మూడు నాలుగు నెలలనే కంప్లీట్ చేయించే బాధ్యతకు ఒక ఎమ్మెల్యేగా తీసుకుని ఖచ్చితంగా చేస్తాను. అదొకటే రోడ్డు కాకుండా ఈరోజు తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రోడ్లను అన్నిటి కూడా దాదాపు గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇప్పటికి ఒక ఐదారు వందల కోట్ల వర్క్స్ అన్ని కూడా టెండర్స్ అయిపోయినాయి. ఈ వన్ ఇయర్ కాలంలో ప్రతి రోడ్డు కూడా అన్ని రోడ్లను కంప్లీట్ చేయించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, సేమ్ టైం రోడ్స్తో పాటు ఆ రోజు చెప్పినాం ఖచ్చితంగా ఎడ్యుకేషన్కి మంచి ప్రియారిటీ ఇస్తామని చెప్పినాం. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఒక రెండు వందల కోట్లతోని ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ఈ రోజు అతి త్వరలోనే దాన్ని కూడా శంకుస్థాపన చేసుకోబోతున్నాం. అది కూడా శాంక్షన్ అయిపోయింది. అదే కాకుండా ఆ రోజు చెప్పినాం ఖచ్చితంగా తాండూరు ప్రజలకు ఒకటి వాళ్ళకు ప్రామిస్ కూడా చేసినాం, ఒక వాదా కూడా ఇచ్చినాం. ఆ రోజు IT ITI చేస్తామని చెప్పినాం. ఐటీఐ కాకుండా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ద్వారా, ఎందుకంటే ఈరోజు మనం డిగ్రీలు చదివినా, పీజీలు చేసినా, ఇంజనీరింగ్లు చేసినా కానీ కరెక్ట్ వాళ్ళకు ఉద్యోగాలు దొరుకుతలేవు. ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ద్వారా ఈరోజు వాళ్ళకి ఏదైతే ఇంటర్మీడియట్ డిగ్రీలు చేసినా కానీ దాంట్లో వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ ట్రైనింగ్ తీసుకున్నట్లుంటే తప్పకుండా ఒక జాబ్ వచ్చే వెసులుబాటు ఉంటుంది. కనుక తప్పకుండా మీరు ఇంటర్మీడియట్ కానీ డిగ్రీలు చేసిన తర్వాత నాకు అప్పచెప్పండి, దాంట్లో one year two years training ఇచ్చేసి కంప్లీట్ వాళ్ళకి జాబ్ వచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా అది కూడా రేపు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఏటీసీ సెంటర్ కూడా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా ఇక్కడనే మన డబుల్ బెడ్రూమ్లో పక్కనే ఇరవై ఐదు కోట్లతో అది కూడా శాంక్షన్ చేయించిన వర్క్ కూడా అయిపోతుంది, కంప్లీట్ కంప్లీట్గా వస్తూ ఉన్నది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అది కూడా స్టార్ట్ అవుతుంది. తాండూరులో ఉన్నటువంటి నిరుద్యోగులకు అదొక శుభవార్తగా నేను ఖచ్చితంగా చెప్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అజర్బై కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తాండూరు పట్టణంలో డిఎస్పీ ఆఫీస్ ముంగట ఈ రైల్వే స్టేషన్ నుంచి వచ్చే యాత్రికుల కోసం, ప్రయాణికుల కోసము గత సంవత్సరం మాదిరిగానే వీళ్ళు జమియత్ ఉలేమా వికారాబాద్ తాండూరు వాళ్ళు మంచి చక్కటి చల్లటి ఆ, ఇది ఏర్పాటు చేశారు మంచినీటి సౌకర్యము. ఈ ప్రయాణికులందరికీ, తాండూరు పట్టణవాసులందరికీ కూడా ఎంతో ఉపయోగంగా ఉంటుంది. వీళ్ళు ఇట్లాంటి మంచి సేవా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నారు. అందరికీ అభినందనీయులు. ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు.
वालेकुम, गुड आफ्टरनून टू ऑल। ये जमीयत उलमा डिस्ट्रिक्ट वकाराबाद की जानिब से ये तीसरा आबदार खाना है जो ऐसे सेंटर पॉइंट पर रखा गया है कि तकरीबन पूरे मंडलों के लोग तांडूर को ख़रीदारी के लिए आते, तो अल्हम्दुलिल्लाह यहाँ पर रोज़ कई सौ लीटर पानी चले जाता। और अच्छी बात यहाँ पे ये है कि जितने हमारे आसपास के दुकान वाले लोग हैं वो सब उसकी हिफाजत करते, सब देखते माशाअल्लाह। पूरी तरकारी बाज़ार की खसूसियत है कि हमारा तरकारी बाज़ार हिंदुस्तान की एक गंगा जमनी तहजीब है। यहाँ हम लोग हिंदू, सिख, ईसाई, मुसलमान सब मिल के एक दूसरे से ख़रीदते, एक दूसरे से मोहब्बत करते और पानी भी सबको पिलाना ये सवाब का काम है। पूरा twenty four hours filter water इंशाअल्लाह जमीयत उलमा की तरफ से रहेगा। और यहाँ हमारा मदरसा भी है कासिमुल उलूम, उसकी भी तरफ से इंशाअल्लाह इसको हमेशा निगरानी करेंगे। और पूरे मोहल्ले वाले और मार्केट वालों से हमारी गुजारिश है कि इसकी सेफ्टी का आप ख्याल कीजिए। हमारे जितने भी दुकान वाले लोग हैं सब देखिए, लोग पानी ना फेंके। बस गांव खेड़े के लोग रहते, फिल्टर वाटर है फेंक भी देते, इसलिए उसको बचाइए, इंशाअल्लाह आपको भी सवाब मिलेगा, हमको भी सवाब मिलेगा। Thank you very much, God bless.
ఈరోజు అందరికీ నమస్కారాలు, అస్సలాము అలైకుం. ఈరోజు ఉమాయన్ వికారాబాద్ డిస్టిక్ వారి ఆధ్వర్యంలో ఏదైతే చలివేంద్రాన్ని ప్రారంభించడానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి అజర్ గారికి మరియు వాళ్ళ టీం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.